ఇంటి మొత్తానికి తాళం వేసి వీడియో చూడండి. వృశ్చిక రాశి వారు సింహాసనం మీద కూర్చోవడానికి రెడీ అవ్వండి. మార్చి 15, 16, 17, 18 తేదీల్లో తుఫాను లాంటి 5 అతిపెద్ద వార్తలు వినబోతున్నారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొంచెం కోపం అనేది ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎవరైనా తనను నమ్మించి మోసం చేసినా, ఇచ్చిన మాట తప్పినా, లేకపోతే తన వెనకాల తప్పుడుగా మాట్లాడినా ఈ రాశివారు అస్సలు వదిలిపెట్టరు. ఈ రాశి యొక్క చిహ్నం మనం చూసుకున్నట్లయితే వీరిలో పగ తీర్చుకునే తత్వం ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఇతరులు నాశనం చేసేయాలి ఇటువంటి బుద్ధులు ఉండవు, కానీ తనకు ఎవరైతే బాధ పెట్టారో ఆ బాధను ఇతరులకు తెలియజేయాలని కోరుకుంటారు. వీలైతే సహాయం చేయడం తప్ప ఎవ్వరికీ కూడా హాని చేసే మనస్తత్వం అయితే ఈ రాశి వారికి ఉండదు. చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. స్థిరత్వ రాశి కాబట్టి ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. అంటే ఏదైతే అనుకున్నారో దానికి ఫలితం మంచిగా వచ్చినా చెడుగా వచ్చినా దాన్ని అంగీకరిస్తూ ముందుకు వెళ్ళిపోతారు తప్ప ఇతరుల మాటలంత త్వరగా తీసుకోవడానికి అయితే ఇష్టపడరు. కానీ విన్నట్టు ఊకొడతారు. అలానే ఈ రాశివారు ఎవరికి కూడా ఉచిత సలహాలు ఇవ్వడం కానీ లేదా అడగకుండా సహాయాలు చేయడం ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. తను చాలా వరకు కూడా ఒంటరిగా ఉండాలని, అలానే ఎక్కువగా ఏకాంతంగా సమయాన్ని గడుపుతూ తన గురించి తాను తెలుసుకోవాలని ఈ రాశివారు ఆరాటపడుతూ ఉంటారు. బంధువులు, స్నేహితుల విషయంలో ప్రేమ అనేది ఎక్కువగానే ఉంటుంది, కానీ పైకి అంతగా వ్యక్తపరచరు. వారికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మాత్రం వీరే ముందుంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అయితే వృశ్చిక రాశి వారికి సింహాసనం మీద కూర్చునేంత అదృష్టం అంటే ఆర్థిక పరంగాను పేరు ప్రఖ్యాతుల విషయంలోని ఈ సమయంలో మీకు అన్ని విధాలా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రెండు విషయాల్లో నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. మార్చి 15 నుండి 18 వరకు కూడా మీ జీవితంలో 5 పెద్ద వార్తలు అయితే వినబోతున్నారు. వీటిలో 4 శుభవార్తలు అయితే ఒక వార్త మాత్రం మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతుందని చెప్పుకోవచ్చు. అవేంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటిది చూసుకున్నట్లయితే వివాహ విషయాల్లో శుభవార్త అయితే ఉండబోతుంది. వృశ్చిక రాశి వారికి వివాహ విషయాల్లో కొంచెం కష్టతరంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే వివాహ పరంగా వీరు అంతగా కాంప్రమైజ్ అయితే అవ్వరు. తను ఎలాంటి లక్షణాలు కలిగిన వ్యక్తిని కోరుకుంటారో అటువంటి వారు దొరికే వరకు కూడా వివాహ ప్రయత్నం అనేది చేస్తూనే ఉంటారు. కాబట్టి వీరికి జీవిత భాగస్వామిని కనుగొనే విషయంలో మాత్రం కొంచెం సమయం పడుతుంది. ఈ సమయంలో ఖచ్చితంగా జీవిత భాగస్వామి విషయంలో అయితే శుభవార్తలు వింటారు. మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని పొందుతారు. అలానే ప్రేమ విషయాల్లో కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇంట్లో ప్రేమ వివాహానికి ఒప్పుకోవడం కానీ లేదా ప్రేమికుల మధ్య ఏవైనా వివాదాలు జరిగి విడిపోయి ఉంటే వారు మరలా కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. చాలా వరకు కూడా దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. దంపతులు ఇద్దరూ ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించడంతో పాటుగా సంతాన అభివృద్ధి కానీ లేదా కుటుంబంలో ఉన్నటువంటి కీలక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించడానికి ఇద్దరూ ఒకటిగా పనిచేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా శుభవార్త అయితే ఖచ్చితంగా మీ దగ్గరికి నడుచుకుంటూ వస్తుంది. ఉద్యోగంలో ఎంతో కాలంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ లేక అభివృద్ధికి సంబంధించిన ఏవి పనులు జరగక ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు ఖచ్చితంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. డబల్ ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశాలు కూడా మీకు ఎక్కువగానే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలానే మరొక ముఖ్య విషయం ఏమిటంటే ఉద్యోగరీత్యా ఎవరైతే ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఆర్థిక పరంగా కానీ లేదా ఉద్యోగ విషయంలో కానీ అనుకూలత లేకపోవడం వల్ల ఆ ప్రయత్నాలు అనేవి వాయిదా పడుతూ వస్తున్నాయి. ఈ సమయంలో పై స్థాయి అధికారులు మీ కష్టానికి మెచ్చి విదేశాలకు వెళ్ళడానికి వారి వంతు సహాయాన్ని అయితే అందిస్తారని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా మాత్రం చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఎంతో కాలంగా తీసుకుంటున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించిన ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవి అనుకూలించడం వల్ల కొన్ని వ్యాధులు నయమయ్యే స్థితికి రావడం, మరికొన్ని పూర్తిగా తగ్గిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే సంతానం లేక బాధపడేటువంటి దంపతులు సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు కూడా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే కుటుంబ పరంగా మాత్రం ఒక అశుభవార్త అయితే ఉంటుంది. అంటే కుటుంబంలో మీరు ఎంతగానో నమ్మినటువంటి వ్యక్తి మోసం చేయడం కానీ లేదా వారికి మీకు మధ్య అభిప్రాయ భేదాలు రావటం వల్ల వారు మీ నుండి దూరం అయిపోవడం జరుగుతుంది. అంటే కొంతకాలం మాట్లాడుకోకుండా ఉంటారు. దాదాపు ఎక్కువ సంవత్సరాలే ఈ వివాదం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. దీనివల్ల మాత్రం కొంచెం బలహీనపడే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో వృశ్చిక రాశి వారు మానసికంగా మాత్రం మీ ధైర్యాన్ని మీరే కూడగట్టుకుంటూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. చాలా వరకు కూడా కొంచెం మీకు మానసికంగా ఇబ్బంది అయితే కనిపిస్తుంది. అలానే ఆధ్యాత్మిక చింతనలో సమయాన్ని గడపడం ద్వారా కూడా కొంచెం ప్రశాంతత అనేది పొందుతారని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాల విషయాల్లో బాగా కలిసి రాబోతుంది. కాబట్టి పెట్టుబడులు పెట్టుకున్నా ఎటువంటి ఇబ్బందులు లేవు. రైతులు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా దిగుమతి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో తస్మాత్ జాగ్రత్త. రాజకీయ పరంగా అంత త్వరగా ఎవరిని కూడా నమ్మడం మంచిది కాదు. కొంతమంది మీ వెంటే ఉంటూ మీ యొక్క ముఖ్యమైన విషయాలు తెలుసుకొని మీ యొక్క శత్రువులు కానీ ప్రత్యర్థులు కానీ చెప్పే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముఖ్యమైన విషయాలు కానీ ఏవైతే గోప్యంగా ఉంచాలో వాటిని నలుగురిలో చర్చించడం లేదా ఎక్కువ మందికి చెప్పడం కూడా మంచిది కాదు. అలానే రాజకీయ పరంగా మీరు కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు మీ కాళ్ళ దగ్గరికి ఈ సమయంలో వస్తాయని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వారు ఉంటారో లేదా చీకొట్టిన వారు ఉంటారో వాళ్ళే మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణలు చెప్పి మరలా మీతో స్నేహాన్ని కానీ లేదా మీ దగ్గర ఉండడానికి కానీ ఆశ్రయాన్ని కోరుకుంటారని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అనుకూలంగానే ఉండబోతుంది. కళాకారులకు మంచి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. అలానే కళారంగ పరంగా మీ డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని సమయంలో పూర్తి చేస్తారు. విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా ఆసక్తి, ఏకాగ్రత పెరుగుతుంది. విద్యార్థులు ఇంతవరకు సమయాన్ని ఎవరైతే వృధా చేసి ఉంటారో తాము చేసినటువంటి తప్పులు తెలుసుకొని జీవితంలో ముందుకు వెళ్ళడానికి కొన్ని లక్ష్యాలు అయితే పెట్టుకుంటారు. తమ శక్తికి మించి లక్ష్యాలు పెట్టుకొని వాటికి తగ్గట్టుగానే కష్టపడతారు. ఫలితం కూడా అలానే ఉండబోతుంది. అయితే కొంచెం ఓర్పుతో ఫలితం కొరకు ఎదురు చూడవలసి ఉంటుంది. అలానే విద్యార్థులకి ఈ సమయంలో గురువుల నుండి, తల్లిదండ్రుల నుండి ఆశించిన విధంగా సహాయ సహకారం అయితే అందుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. వ్యాపార పరంగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ, టెక్నాలజీ ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. వృశ్చిక రాశివారు వెంకటేశ్వర స్వామిని శనివారం పూట దర్శించుకోవడం ద్వారా శుభప్రదమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.